గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత రెండవ అధ్యాయము పన్నెండవ శ్లోకం. నత్వేవాహం జాతునాసం నత్వం నేమే జనాధిపాః నచైవ న భవిష్యామః సర్వే వయమతః పరం. కృష్ణ పరమాత్మ అర్జునుడితో చెప్తున్నాడు, వా అర్జునా, నీవు గాని నేను గాని ఈ రాజులు గాని ఉండని కాలమే లేదు. ఇక ముందు కూడా మనము ఉండము అను మాటయే లేదు. అన్ని కాలములలోనూ మనం ఉన్నాము. ఆత్మ శాశ్వతమైనది, అది అన్ని కాలముల యందును ఉండును. శరీర పతనముతో అది నశించినది కాదు. ఈ శ్లోకం గొప్పతనం ఏంటో తెలుసా? ఎవరైనా సరే తమ ప్రేమైన వాళ్ళని, కుటుంబ సభ్యులని, ఆత్మీయులను పోగొట్టుకుని బాధపడుతూ ఉన్నప్పుడు దయచేసి ఈ శ్లోకాన్ని తరచుగా పఠిస్తూ దీని సారాంశాన్ని తరచూ మననం చేయడం వలన, అనుసంధానం చేసుకోవడం వలన తొందరగా ఆ శోకము నుండి బయటపడతారు. అలాగే సహృదయులైన సాధకులు ఎవరైనా సరే, మీ చుట్టుపక్కల మీ వాళ్ళు ఎవరైనా సరే తెలిసిన వాళ్ళు వారి ఆత్మీయుల్ని కోల్పోయినప్పుడు పరామర్శించడానికి వెళ్ళినప్పుడు కూడా ఇలాంటి శ్లోకాలు చెబుతూ ఉండాలి. అప్పుడే నిదానంగా వాళ్ళలో ఆ శోకము తగ్గుతుంది. ఇతర మతాల వాళ్ళు ఎవరైనా పోయారు అని కానీ గబగబా వెళ్ళేస్తారు, ఏవో వాళ్ళకు సంబంధించినవి ఏ ప్రార్థనలు అలాంటివి ఏవో చేసేస్తారు, నిదానంగా ధైర్యం చెప్పేసి. మత మార్పిట్లు జరుగుతూ ఉన్నాయి, మనం చూస్తూనే ఉన్నాం కదా. మన హిందువులకి ఎవరికైనా ఏదన్నా ఇలాంటి ఇబ్బంది వచ్చినప్పుడు, బాధపడుతున్నప్పుడు తమ వాళ్ళని పోగొట్టుకొని ఆ శోకం నుండి త్వరగా వాళ్ళని బయటపడేసి వాళ్ళని సంతృప్తులను చేసి వాళ్ళకి శాంతిని, మానసికంగా ఆనందాన్ని కలిగించి ఆ దిగులు నుండి, దుఃఖం నుండి బయటపడేసేందుకు కోకొల్లలుగా శ్లోకాలు ఎన్నో ఉన్నాయి మనకు. ముఖ్యమైనవైనా సరే మనం హిందువులు నాలుగు నేర్చుకుని అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు వాళ్ళకి పదే పదే చెప్పి వాళ్ళ ధైర్యాన్ని కలిగించి శోకము దిగులు తగ్గించి ఆనందాన్ని కలిగించే ప్రయత్నం చేయాలి. పరోపకారార్థం ఇదం శరీరం పాపం పరపీడనం అని శాస్త్రం చెబుతుంది. భగవంతుడు శరీరాన్ని, మానవ జన్మను ఎందుకు ఇచ్చాడు అంటే ఇంకొకరికి ఉపకారం చేయడం కోసం ఇచ్చాడు తప్ప ఇంకొకరిని పీడించడానికి, వాళ్ళను మోసం చేయడానికి, వాళ్ళ సొమ్ము అని లాక్కోవడానికి, వాళ్ళ జీవితాన్ని నాశనం చేయడానికి, వంచించడం కోసం, ఇలాంటి హింసా ప్రవృత్తి కోసము, తామసిక ప్రవృత్తి కోసము, క్షుద్రమైన ప్రవృత్తుల కోసం కాదు అన్న విషయాన్ని కూడా సాధకులు గుర్తుపెట్టుకోవాలి. మనం ఉన్నది ధనం లేకపోవచ్చు మన దగ్గర, కానీ పది మందికి మన మాటల ద్వారా అయినా సరే మేలు చేయవచ్చు, స్వాంతన కలిగించవచ్చు.
తృప్తిపరవచ్చు, పరచవచ్చు, సంతోషం కలిగించవచ్చు. వాళ్ళ దుఃఖాన్ని మన మాటల ద్వారా ధైర్యాన్ని కలిగించి దూరం చేయవచ్చు దుఃఖాన్ని. కాబట్టి ఇలాంటి ప్రయత్నం చక్కగా చేయడానికి ఇలాంటి మంచి శ్లోకాలని కాస్త చదువుకొని గుర్తుంచుకొని ఎప్పుడైనా సరే మననం చేసుకుంటూ అలాంటి సందర్భాలు ఎదురైనప్పుడు ఎదుటి వాళ్ళకి చెప్పి వాళ్ళకి ధైర్యం కలిగించవలసిందిగా ప్రార్థన. సరే, ఈ శ్లోక విషయానికి వస్తా. కృష్ణ పరమాత్మ ఇక్కడ అర్జునుడితో ఏం చెప్తున్నాడంటే, అర్జున, నువ్వు కానీ నేను కానీ, ఇదిగో నీవు ఈ ఉభయ సైన్యాల్లో ఈ రాజులందరినీ చూస్తున్నావే, వీళ్ళు కానీ అసలుకి వీళ్ళు లేరు అనేది ఎప్పుడుంది? ఉండరేమో అనే భావన ఎందుకు నీకు? ఈ శరీరంలోకి రాకముందు వాళ్ళు లేరా? ఈ శరీరాలు విడిచిపెట్టి పోయిన తర్వాత వాళ్ళు ఉండరా? ఆత్మ శాశ్వతం కదా నాయన. సర్వకాల సర్వావస్థలో కూడా నిత్యము సత్యము ఆత్మ, ఆత్మ సనాతనం. కానీ శరీర పతనంతో మొత్తం అంతా నశించిపోతుంది అని బాధపడుతున్నావు నువ్వు, అది చాలా తప్పు. ఈ బాధలకి దిగుళ్ళకి మూలం అదే. ఉదయం అన్నం వండుకుంటే రాత్రికి అది చద్దన్నం అయిపోతుంది, అవునా? రాత్రో నిన్ననో వండిన అన్నము కాస్త మిగిలిపోతే తెల్లారి పొద్దున తిందామని చూస్తే అది పాచిపట్టిపోతుంది, చద్దన్నం అయిపోతుంది, తినం, పడేస్తాం, అవునా? ఉదయం వండుకుంటే రాత్రికి చద్దన్నం అయిపోయే, లేదా రాత్రికి వండుకుంటే ఉదయానికి పాచిపట్టిపోయే ఆహారం తిని పెరిగిన శరీరము శాశ్వతంగా నిత్యనూతనంగా ఎలా ఉంటుందయ్యా? ఉంటుందా? సంభవమా అది? శరీరం పుట్టినప్పుడు ఇంత ఉంటుంది, ఇలా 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 ప్రవర్ధమానమై ఆహారం ద్వారా పోషించబడి పెద్దదవుతుంది, భారీదవుతుంది. తర్వాత వార్ధక్యం వచ్చి భారీ శరీరం అంతా కుంచించిపోయి మళ్ళీ ఎంత అయిపోయి ఎముకల గూడైపోయి ఆ శరీరం జర్జరీభూతమైనప్పుడు విడిచిపెట్టేసి వెళ్ళిపోవడం, లేదా ప్రారబ్ధం తీరినప్పుడు, రుణం తీరిపోయినప్పుడు మధ్యలో ఎప్పుడైనా సరే వెళ్ళిపోవచ్చు. ఒక టైం ఒక లిమిట్ అనేది లేదు కదా. కానీ ఆత్మ అది శాశ్వతం. ఈ శరీరంలోకి రాకముందు ఆత్మ ఉంది, ఈ శరీరం పోయిన తర్వాత కూడా ఆత్మ ఉంటుంది, లేదు అనే ప్రశ్నే లేదు. కాబట్టి నీ ఉన్నావా అంటే అర్జునుడి శరీరంలో ఇప్పుడు ఉన్నావు. అర్జునుడి శరీరంలోకి రావడానికి ముందు కూడా నీ ఆత్మ ఉందా? పోనీ ఇప్పుడు అర్జునుడు పోతాడు, తర్వాత ఆత్మ ఉండదా? నేను ఎప్పుడూ లేనా? ఈ రాజులందరూ ఎప్పుడూ లేరా? శరీరాలు పడిపోయినంత మాత్రాన ఆత్మ పడిపోతుంది అనుకుంటున్నావా? ఎందుకు ఈ బాధ నీకు? శరీర పతనంతో ఆత్మ నశించేది కాదు కదా. ఆత్మ సత్యము, నిత్యము, సనాతనము, శాశ్వతము. స్వామి ఇంకో మాట చెప్తున్నాడు ఇందులో, నీవు కానీ నేను కానీ అలాగే ఈ రాజులు కానీ ఉండని కాలమే లేదు. నేను కానీ అంటే పరమాత్మ, నీవు కానీ అంటే జీవాత్మ. ఇతర రాజులందరూ కానివ్వండి, ఈ ఆత్మలన్నిటికీ పరమాత్మతో సంబంధము ఉంది. పరమాత్మ శాశ్వతము, సనాతనము, నిత్యము, సద్వస్తువు, నశించిపోయేవాడు కాదు. ఆత్మ పరమాత్మలో చేరిపోతే అది మోక్షము, లేకపోతే చేసుకున్న పనులు ప్రారబ్ధం అంటారు. దాన్ని అనుసరించి రకరకాల శరీరంలోకి పోతూ ఉండాలి, వస్తూ ఉండాలి, పోతూ ఉండాలి, వస్తూ ఉండాలి. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే ఆదిశంకర భగవత్పాదులు వారు చెప్తారు భజగోవింద స్తోత్రములో. కాబట్టి ఆత్మ ఉంది, పరమాత్మ ఉన్నాడు. పరమాత్మకు ఆత్మతో నిత్యమైన సంబంధము ఉంది. కానీ ఇవేమి తెలుసుకోకుండా మనం ఏం చేస్తామంటే శరీరాలు చూసుకుని భ్రమ చెందుతాం. ఇంకో ఈ శరీరం నాది, కనిపిస్తున్న ఇతర శరీరాలు నా వాళ్ళవి, వాటితోటి నాకు ప్రకృతిని అనుసరించి బంధం బలపడింది కనుక నా కళ్ళ ముందు ఉండాలి, నాకు కనపడుతూ ఉండాలి, వాళ్ళకి ఏ ఆపద సంభవించకూడదు, వాళ్ళు ఎప్పుడూ బాగుండాలి, అసలు ఎప్పుడూ ఉండాలి. మన ఇంట్లో వాళ్ళు, మనకు ప్రియమైన వాళ్ళు, మన కడుపును పుట్టిన వాళ్ళు, మనం వివాహం చేసుకున్న వాళ్ళు, మన వాళ్ళు ఎవరైనా కూడా అసలు పోవాలి, ఎప్పటికైనా సరే పోవాలి అనే ఊహైనా కలుగుతుందా మనకి? ఎప్పటికీ కలగదు. ఎందుకు? అంతటి బంధము పెనవేసుకుని ఉంది. దేని మీద? ఈ శరీరం మీద. మమకారము, మోహము, ఆకర్షణ అవన్నీ శరీరాల మీదే. కానీ ఎంత ఆకర్షణ మోహము ఉన్నది శాశ్వతమా అంటే శాశ్వతం కాదాయే. మరి ఏది శాశ్వతము? ఆత్మ. దాని మీద మనకు అసలుకి జ్ఞానమే లేదాయ, పట్టించుకోము. ఎందుకంటే ఈ వేదాంతము అంటాం మనం. మరి ఇప్పుడు దుఃఖానికి కారణం ఏమిటి? భౌతికమైన నశించిపోయే క్షణభంగురమైన శరీరాన్ని శాశ్వతమనుకొని పది పది కాలాల పాటు పదిలంగా ఎప్పటికీ ఉండాలనేసేసి భ్రమపడతాము. ఏది శాశ్వతమో దాన్ని పట్టించుకోవాలని ఆలోచించాలని మనం అనుకోము. కాబట్టి దుఃఖానికి అది కారణమవుతుంది. అర్జునుడు కూడా అదే కదా భ్రమపడ్డాడు. నా మేనమామ, మా తాత, మా మావయ్య నా కొడుకు వరుస అవుతారు, నా మేనల్లుళ్ళు వీళ్ళు, వాళ్ళ పిల్లనిచ్చిన మామగారు, మా తాతగారు, మా గురువు గారు, నా తమ్ముళ్ళు, నా అన్నలు, నా వాళ్ళు, నా బంధువులు, రాజులు, వాళ్ళందరూ శరీరాలను చూసి ఆయన గుర్తుపట్టి వీళ్ళందరూ నా వాళ్ళే, రక్తపాతం చెందుతుందేమో, వెళ్ళిపోతారేమో. మనందరి దుఃఖము అదే, మన వాళ్ళు ఎక్కడికి వెళ్ళకూడదు, మన కళ్ళ ముందే ఉండాలి, శాశ్వతంగా ఉండాలి. జరుగుతుందా అలా? సంభవం అవుతుందంటే సంభవం కాదు. ఆ విధంగా భావన చెంది ఉన్నాం, ఫిక్స్ అయి ఉన్నాం కాబట్టి దూరమైనప్పుడు ఈ శరీరాలు కనిపించకుండా పోయిన రోజున మనకి మిక్కిలి బాధ కలుగుతుంది. శరీరము కనపడకుండా పోయినా ఆత్మ అనేది శాశ్వతం కదా, అది ఎక్కడికి పోతుంది? ఎక్కడికి పోదు. నశించిపోతుందా? అబే లేదు, నశించిపోదు, శాశ్వతంగా ఉంటుంది. శరీరాలకు రావడం పోవడం ఏంటంటే ప్రారంధాన్ని అనుసరించి వస్తూ ఉంటారు, వాళ్ళ పని అయిపోయిన తర్వాత పోతూ ఉంటారు. నాలుగు రోజులు ముచ్చట ఇది. కాబట్టి ఈ శ్లోకాన్ని పదే పదే మననం చేసుకున్న వాళ్ళకి మరణము వలన దుఃఖము కలగదు. ఎవరు పోయినా తమ వాళ్ళు తట్టుకునే శక్తి కలుగుతుంది. తామేదో ఒకనాటికి పోతామనే బాధ అసలే ఉండదు. కాబట్టి భగవద్గీతలో ప్రతి శ్లోకము కూడా మన శోకాన్ని దూరం చేసే విధంగా ఉంటుంది. కాబట్టి తేలికగా చక్కగా చదువుకొని అర్థం చేసుకొని నిరంతరము అనుసంధానం చేసుకుంటూ మననం చేసుకుంటూ మనోబలము ఆత్మబలం పెంచుకొని ఎన్నాళ్ళు ఉంటామో తెలియదు, ఉన్నన్నాళ్ళు ధైర్యంగా ఉండండి. మనం ధైర్యంగా బ్రతకడం కోసమే భగవద్గీత పరమాత్మ మనకే ప్రసాదించిందని అర్థం చేసుకోవాలి. ధర్మో రక్షత రక్షితః. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణ.